Hi friends, welcome back to our channel Creative One Four Thoughts. So ఈరోజు వీడియో వచ్చేసి మనకి పేపర్ యూస్ చేసి మనం ఆరి వర్క్ కోసం బ్లౌజ్ మార్కింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం కావాల్సింది మనకి ఆది బ్లౌజ్ కావాలి, అలాగే chart paper, pencil, scissor, scale and tape. ఈ వస్తువులు ఉంటే చాలండి. సో ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పేపర్ని ఇలా టూ సైడ్స్గా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి మధ్యలోకి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెన్ ఎలా ఉందో అది మనకి రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. సో ఇలా ఓపెన్ అనేది మనకి రైట్ హ్యాండ్ సైడ్ రావాలన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని చక్కగా నెక్ నెక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని అయితే మనం మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ నెక్ కాబట్టి సో బ్లౌజ్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని షోల్డర్ లెంత్ నుంచి నెక్ డౌన్ వరకు కూడా మనమైతే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసమని ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి నేను. సో ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. అండ్ షోల్డర్ లెంత్ దగ్గర కూడా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. అండ్ ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కింద లెంత్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న వాటన్నిటిని కూడా మనం ఇప్పుడు జాయిన్ చేసుకుంటూ వద్దాం. సో ఇలా ఇలా బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా పేపర్ మీద మార్కింగ్ చేసుకుని ట్రై చేస్తే కనుక మీకు చక్కగా వస్తుందండి. ఆరి వర్క్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే మాకు మార్కింగ్ రాదనుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం నేను కూడా ఇలాగే ట్రై చేశాను, ఇలాగే ట్రై చేసి చేశాను అనమాట. నాకు చక్కగా వచ్చింది. సో అదే అందుకని ఈజీ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. సో ఇప్పుడు మనకి ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఇక్కడ నెక్ లైన్లో రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి రౌండ్ షేప్ కోసం ఇలా ఒక మెజర్మెంట్ తీసుకొని దాన్ని అయితే ఇలా రౌండ్ షేప్లోకి చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనకి ఒక సైడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం నెక్స్ట్ సైడ్ కూడా మార్క్ చేసుకోవడానికి పేపర్ని ఫోల్డ్ చేసుకుని ఏదైతే మార్క్ చేసుకున్నామో దానికి ఆపోజిట్ సైడ్ మనం పేపర్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి మార్కింగ్ చేసిన ప్లేస్ అయితే మనకి వెనకాల కనిపిస్తుంటుంది. సో దాని మీద కొంచెం ప్రెజర్ పెట్టామంటే మనకి నెక్స్ట్ సైడ్కి కూడా మార్కింగ్ అనేది పడుతుందండి. సో ఇప్పుడు ఆ నెక్స్ట్ సైడ్ పడిన దానిని మనం పెన్సిల్తో మళ్ళీ ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా ఈజీ అండి. ఆది కొలత అనేది చాలా జాగ్రత్తగా తీసుకొని మనం పక్కగా ఆది అనేది ఉండేలాగా చూసుకుంటే కనుక మనకి మార్కింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. సో ఇప్పుడు చూసారు కదా, నేను నెక్ నెక్ పార్ట్ అనేది ఆ సైడ్ ఈ సైడ్ మొత్తం కూడా రెండింటిని జాయిన్ చేశాను. అండ్ ఇప్పుడు ఆర్మ్ హోల్స్ని కూడా జాయిన్ చేస్తున్నాను.
సో ఇలా మొత్తం మీద మనం పేపర్ మీద ఇలా మార్కింగ్ అయితే ఫినిష్ చేసాము. ఇలా రౌండ్ షేప్ నెక్తో అయితే marking blouse back side part అయితే మార్కింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం బాడీ పార్ట్ ఏదైతే మార్క్ చేసామో దానికి ఆపోజిట్ సైడ్లో పేపర్ మీద ఆపోజిట్ సైడ్లో మనం హ్యాండ్స్ అయితే మార్క్ చేసుకోబోతున్నాము. సో ఇప్పుడు హ్యాండ్స్ మార్క్ చేసుకోవడానికి కూడా మనకు కావాల్సింది ఆది బ్లౌజ్ ఉండాలి కదా. సో ఆది బ్లౌజ్ తీసుకుందాము. ఆది బ్లౌజ్లో మనం హ్యాండ్స్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలండి. ఫస్ట్ షోల్డర్ వరకు లెంత్ ఎంత ఉన్నది అని మార్క్ చేసుకోవాలి. అలాగే కింద ఆర్మ్ హోల్ సైజు ఎక్కడికి వచ్చింది అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత లెంత్ అండ్ ఆర్మ్ హోల్ సైజ్కి మనం చిన్న చిన్న డాటెడ్ లైన్స్గా కానీ లేకపోతే లైట్గా ఒక లైన్ లాగా అయితే మనం డ్రా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకుంటే కనుక మనకి చూసారు కదా, హ్యాండ్స్ అనేది కూడా రెడీ అయిపోయాయి. సో ఇలా ఆర్మ్ హోల్ నుంచి పైన లెంత్ వరకు కూడా మనం ఇలా ఒక ఆర్చ్ లాగా అయితే డ్రా చేసుకున్నాము. సో ఇదైతే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి అండ్ బ్యాక్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. సో ఈ పీసెస్ని మనం కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా సరే మనం ఎనీ టైం యూజ్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మనం ఈ పీసెస్ని తీసుకుని వెళ్ళి బ్లౌజ్ మీద పెట్టుకొని మార్క్ చేసేసుకోవచ్చు. సో డైరెక్ట్గా మేము మార్క్ చేసుకోలేము అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ ఉంటుందని చెప్పి ఈ వీడియో చేశానండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హ్యాండ్స్ అయితే కట్ చేసేసాము. ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క బ్యాక్ సైడ్ని కూడా కట్ చేసుకుందాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను బ్యాక్ సైడ్ పార్ట్ని కూడా కట్ చేశాను. So back side part cut చేసుకున్నప్పుడు దాన్ని టూ పార్ట్స్గా అంటే మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్నాక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. మనకి బ్యాక్ సైడ్ పార్ట్ మనం ఆరి వర్క్ చేసుకోవడానికి బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ రెడీ అయిపోయింది. అలాగే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని యాజ్ it ఈస్గా మనం బ్లౌజ్ పీస్ మీద వేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో అది కూడా ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను ఏదైతే పేపర్ కటింగ్ చేశానో సో ఆ పేపర్ కటింగ్ యూస్ చేసి బ్లౌజ్ మీద ఆరి వర్క్ కోసం మార్కింగ్ అయితే చేస్తున్నానండి. సో అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం పేపర్ కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ మీద మార్కింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే మన పేపర్ కటింగ్ యూస్ చేసి మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది బ్లౌజ్ మీద. సో దీని మీద వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఏ వర్క్ చేస్తాను అనేది కూడా నేను వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching friends.